జనహిత పాదయాత్ర సందర్భంగా నేడు గంగాధర మండలంలోని బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అయితే అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ హామీల విషయంలో చిత్తశుద్ధి లేదు. ఇక్కడ రామడుగు మండలం కావచ్చు, గంగాధర కావచ్చు, ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదంటూ వారు మాట్లాడుతున్నారు. ఆయన ఏం చెప్పదలుచుకున్నారు అసలు ఆయన మాటల్లో విందాం. ఏం చే రేపు మీనాక్షి మీనాక్షి నటరాజన్ గారి పాదయాత్ర అయితే ఉంది, దాన్ని ఉద్దేశించి మీరు ఏం మాట్లాడారు?
మీనాక్షి నటరాజన్ గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరికీ మేము ఒక్కటే విజ్ఞాపన ఏంటంటే, మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎంత మటుకు నెరవేర్చడమని చెప్పేసి ఇలా జనహిత యాత్ర చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ మీరు ఏం మాట ఇచ్చిండ్రు? స్థానిక శాసనసభ్యులు గెలవడం కోసం ప్రజలకు ఏం మాట ఇచ్చిండ్రు? ఆ మాటలు ఎందుకు నెరవేర్చలేదు? మీరు నెరవేర్చండి, ఇప్పుడు జనహిత యాత్ర ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఇరవై ఐదు వందలు మహిళకు ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? ఇవ్వలేదు. ఎందుకు వస్తున్నారు? రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు ఓల్డేజ్ పెన్షన్ ఇస్తామని చెప్పారు. మొదటి సంతకము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పారు. మొదటి సంతకం రేవంత్ రెడ్డి గారు నాలుగు వేల పెన్షన్ మీద పెడతారన్నారు. మరి నాలుగు వేల పెన్షన్ ఏ వృద్ధునికి ఇచ్చారు మీరు? ఇవ్వలేదు. ఎందుకు వస్తున్నారు? ఈ ప్రాంతంలో ప్రతి ప్రాంతానికి నీరు అందిస్తామని చెప్పారు. గత ప్రభుత్వం చేసినటువంటి లిఫ్ట్ ద్వారా నారాయణపూర్ చెరువు, పోతారం చెరువు రింపి దిగువ ప్రాంతానికి నీరు ఇస్తామన్నారు. ఇవాళ దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి గుండి, రామడుగు, గంగాధర, నాగిరెడ్డిపూరు, షానగరు, గుమలాపూరు నుంచి వివి దేశరాజుపల్లి, కొరటపల్లి వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులకు వెంటనే నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తాను. మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ ప్రాంతానికి నీళ్ళు ఇస్తామన్నారు, ఎందుకు నీళ్ళు ఇవ్వట్లేదు?
అంటే ఈ మధ్య కాలంలోనే నలుగురు మంత్రులు అయితే ఇక్కడ పర్యటించి వెళ్ళారు. అంటే ఆ తర్వాత సమస్యలు ఏం పరిష్కారం కాలేదా?
రెండో తారీఖు నాడు గౌరవ మంత్రులు నలుగురు మంత్రులు వచ్చారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నాగేశ్వర రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇంకోరు స్థానిక శాసనసభ్యులు వచ్చారు. ఈ నియోజకవర్గంలో నాలుగు గంటల కోసం నలుగురు మంత్రులు వచ్చారు. వాళ్లకు నీళ్లు ఉన్నాయా లేదా అవగాహన లేదు ఈ మంత్రులకు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ లక్ష్మీపూర్ పంప్ హౌస్లో నీళ్ళు ఎన్ని ఉన్నాయో తెలియదు. నీళ్లు తెలియక వాళ్ళు వచ్చి స్విచ్ ఆన్ చేసి పోతే నాలుగే గంటలు పోసింది. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రైతుల మీద ఎంత మటుకు మమకారం ఉందో అర్థమవుతుంది. నాలుగు గంటల కోసం నలుగురు మంత్రులు వచ్చి నీళ్ళు ఇచ్చారే తప్ప అది కొస వరకు కూడా వెళ్ళలేదు, ఎవరికి రైతులకు ఉపయోగపడలేదు.
అంటే మాది రైతు ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మధ్య కాలంలో కూడా యూరియా కొరత అయితే మనం చూస్తూనే ఉన్నాం. రైతులు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఆ రాత్రి అనగా పగలనగా అక్కడ పెద్ద ఎత్తున ఒక లైన్లలో నిలబడి వాళ్ళు యూరియా వాళ్ళకి అందక ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదని కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. అది మీరేం చెబుతారు?
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదని చెప్తున్నా. మీరు రైతులకు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తా అన్నారు, ఏ ఒక్క రైతుకి ఇయ్యలేదు. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు, ఏ రైతుకి ఇయ్యలేదు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడున్న ముఖ్యమంత్రి గారు వారు కూడా ఏం చేశారంటే ప్రతి సంచికి రెండు కిలోలు నుంచి నాలుగు కిలోల వరకు రైతు పండించిన ధాన్యాన్ని కట్ చేసుకొని వాళ్ళు రైస్ మిల్లర్లతో కుంభెక్కై రైతుల సంపాదన దోసుకున్న వాళ్ళు వాళ్ళని చెప్పేసి మీ కోట్లు ఇస్తే మీరు కూడా రెండుకు నాలుగు కిలోలు కట్ చేసి ఇంకా రైతు సంపాదన దోసుకున్నారు. ఈ రైతుల పట్ల ఏడా రైతు ప్రభుత్వం అవుతుంది మీది? రైతును ముంచిన ప్రభుత్వం అవుతుంది ఈ కాంగ్రెస్ది. యూరియా యూరియా మీ వాళ్ళే స్టాకు పెడుతున్నారు. మీరు ఈ ప్రభుత్వంలో దమ్ముంటే యూరియా స్టాక్ మీద ఎందుకు జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తలేరు? ఇప్పటికీ వందలాది టన్నుల యూరియా మూలకుంది స్టాక్ పెట్టుకుంటున్నారు, బ్లాక్లు అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కాంగ్రెసే సహకరిస్తున్నది. ఎందుకు మీ అధికార యంత్రాంగాన్ని ఇలా పంపి ఎందుకు పబ్లిక్ సప్లై చేయలేకపోతున్నారు? కొంచెం అటు ఇటున్న మాట వాస్తవం. ఇంకా యాభై రెండు లక్షల టన్నుల యూరియా వస్తుంది. ఉన్న యూరియాను రైతులకు ఉపయోగించకుండా ఈ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెత్తందారులు ఈ యూరియా ఎరువుల దుకాణం వాళ్ళతో కుమ్మెక్కై రైతులను ఇబ్బంది పెడుతున్నారు తప్ప వేరేం లేదు.
అంటే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకొని అసలు లెక్కలు ఎంత ఉన్నాయి ఏంది అనేది బయట పెట్టే అవకాశాలు లేవంటారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి శాత కాదు, అధికారుల మీద కోఆర్డినేషన్ లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుల మీద మమకారం ఉంటే ఎరువులతో కుమ్మెక్క గారు. ఏ ఒక్క ఇప్పుడు అగ్రికల్చర్ జేడీ ఉన్నాడు, ఏ ఒక్క దుకాణానికన్నా పోయి ఎంక్వైరీ చేసిండా? ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరన్నా పోయి ఎంక్వైరీ చేసిండా? ఎక్కడెంత స్టాక్ ఉందో మీరు చెప్పగలుగుతారా? చెప్పలేరు. కాబట్టి దీనికి మీరే కారకులు, ఎవరో కాదు.
ఓకే, ఇప్పుడు ఏదేమైనప్పటికీ రేపు జరగబోయే మీనాక్షి నటరాజన్ గారి పాదయాత్ర గురించి మీరు అనేక విషయాలు ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడారు. సొమ్ము ఒకరిది సోకొకరిది అంటూ కూడా అనేక విషయాలు చెప్పడం జరిగింది. సో ఏంటవి
రేపు ఈ జనహిత యాత్ర కాదు, ఇది జనాన్ని మోసం చేసే యాత్ర. మరోసారి మోసం చేయడానికే పాదయాత్ర చేస్తున్నారు తప్ప ఏం లేదు. ఈ ప్రాంతంలో పాదయాత్ర చేస్తే నైతికత కాంగ్రెస్ పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ స్థానిక శాసనసభ్యులు లేదు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ రెండు సంవత్సరాలలో ఇక్కడికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదంటారా?
నూటికి నూరు శాతం ఈ నియోజకవర్గంలో కాదు, రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఇంట్లో మాత్రం ఈ చొప్ప నియోజకవర్గం శూన్యము. మొన్నటికి మొన్న వచ్చినటువంటి నలుగురు మంత్రులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ అగే ఆగస్టు పదిహేను తారీఖుకెల్లా ముంపు గ్రామాల బాధితులను ఆదుకుంటాం, భూ నిర్వాసితులకు డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పిండ్రు. ఇవాళ ఎంత తారీఖు? మీరు ఆగస్టు పదిహేను వరకు డబ్బులు వేయలేదు. రేపు ఏ ముఖం పెట్టుకొని ఇవాళ మీరు జనహిత యాత్ర చేస్తారు? ఇది ప్రజలకు సమాధానం చెప్పి ఈ ఏరియా వాళ్ళకు క్షమాపణ చెప్పాలి, క్షమా సమాధానం చెప్పాలి. వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తేనే రావాలి. ఈ మంగపేట వాళ్లకు నారాయణపూర్ చెరువు ముంపు గ్రామాల ప్రజలు ఈ యొక్క కుడి కాలువ, ఎడవ కాలువ, డి త్రీ కాలువలో పోయిన భూములు రామడుగు బ్రిడ్జికు ఇరువైపులా భూములు ఇచ్చినటువంటి రైతులకు వెంటనే మీరు ప్యాకేజీ ప్రకటిస్తే ప్యాకేజీ అమలు చేయాలి. పైసలు వెంటనే వాళ్ళ ఖాతాలో జమ చేస్తేనే ముఖం పెట్టుకుని ఇక్కడ పాదయాత్ర చేయాలి. మీరు వచ్చిన మాట మీకు మాత్రం గతి లేదు. మళ్ళీ రేపు ఏ ముఖం పెట్టుకుని వస్తారు, ఏమని చెప్తారు ప్రజలకు? రేపు ఈ ప్రాంతం మీద మీరు ఏం అభివృద్ధి చేయలేదని భారతీయ జనతా పార్టీ నిక్కచ్చిగా చెప్తుంది. ఏం అభివృద్ధి చేసినామని వస్తున్నారు మీరు? ఈ అభివృద్ధి మాత్రం శూన్యం. రేపు నువ్వు నడిసే రోడ్డు ఎవరి ద్వారా వచ్చింది? ఇలా కేంద్ర మంత్రి గౌరవ బండి సంజయ్ కుమార్ గారి ద్వారా ఆ రోడ్డు వచ్చింది. నువ్వు అక్కడి నుంచి పాదయాత్ర చేస్తున్నావు. ఇంకేం కావాలి నీకు? డబల్ చీకటి అయితే లైటు మాదే, మోడీ గారు ఇచ్చిన లైటే. కింద బురద ఉండకుండా రోడ్డు ఇచ్చింది మోడీ గారే. మధ్యాహ్నం ఆకలి అయితే మరి దబ్బన మీ బియ్యం మీరు ఎట్లా పెట్టుకుంటారో తెలియదు, కానీ మేము ఇచ్చిన బియ్యంతో కూడా తింటారు కావచ్చు అని మేము అనుకుంటున్నాం. అభివృద్ధిలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు. ఈ ప్రాంతంలో ఏకాన పైసల మందం అభివృద్ధి చేయలేదు. రేపు మీరు ఎట్లా చేస్తారు, ఏం చెప్తారో ప్రజలకు? వాళ్ళ ఖాతాల ఫస్ట్ మీరు ఇచ్చిన మాట ప్రకారం మొన్ననే, గతంలో అంటే అధికారం రావడానికి ఎన్నెన్న అబద్ధాలు ఆడినవచ్చు, మొన్న మీరిచ్చింది ముంపు గ్రామాలకు పైసలు ఇస్తాం పదిహేను తారీఖు అన్నారు. ఎందుకు వేయలేదని అడుగుతున్నా. వాళ్ళ ఖాతాలు వేయమని చెప్పి చెప్తున్నా. మీ మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళే చెప్పిండ్రు నాలుగు వేలు మీ ఖాతాలో జమ చేసినామని. ఎవరికి జమ చేసినావు? ఏ ముఖం పెట్టుకుని వస్తున్నావు? ఇరవై ఐదు వందలు మహిళకి ఇచ్చినా నువ్వు ఏడ జమ చేసినావు? ఎవరి ఖాతాలో జమ చేసినావు? రేపు ఉప్పర్ మలయాళ ప్రజలకు, కురికాల ప్రజలకు, గంగార ప్రజలకు చెప్పాలి ఈ నియోజకవర్గంలో. లేకపోతే రావద్దు. ఈ ప్రజల మీద మీకు ఏమలాంటి మమకారం ఉన్నా జనహిత యాత్ర వాయిదా వేసుకోవాలి. మీరు ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారో మీరు చెప్పాలని చెప్పి డిమాండ్.
సో ఓకే, ఈ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ పథకం అయితే మొదలుపెట్టిందో ఆ తర్వాత ఒక కరీంనగర్ నియోజకవర్గం తప్పితే మిగతా నియోజకవర్గంలో కొన్ని పూర్తిగా ఒక స్లాబ్ వరకు కూడా నిర్మాణాలు పూర్తయిన పరిస్థితి. సో ఆ వాళ్ళు ఇప్పుడు దా విషయం మీద మీరు ఏం మాట్లాడతారు?
ఆరా కూర డబ్బులు ఇస్తున్నారు. వాస్తవంగా ఎలిజిబుల్ అర్హులైన వాళ్ళకు ఇండ్లు ఇయ్యలే ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నియోజకవర్గంలో మహామూర్ఖత్వం ఏంటంటే కేవలం మూడు రంగుల జెండా కప్పుకొని వానికి వత్తాసు పలికేటోళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు తప్ప పేద ప్రజలకు, గూడు లేని ప్రజలకు, అర్హులైన వారికి గ్రామసభ ద్వారా ఎంపిక చేయలేదు, ఎవరికి ఇండ్లు ఇయ్యలే. ఇచ్చిన ఇండ్లు కూడా మొదటి విడతగా అమౌంట్ ఇయ్యలేదు. అట్లా కూడా మోసం చేస్తూ ఉన్నారు. కాగితాలకే పరిమితమైంది తప్ప డబ్బులు రాలేదు. అంటే ఈ రకంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా మోసమే జరుగుతున్నది. ప్రతి కాడ మోసం. Four twenty Congress party.
అసలు ఈ ఇందిరమ్మ ఇండ్ల బడ్జెట్ కేంద్ర ప్రభుత్వందా రాష్ట్ర ప్రభుత్వం?
కేంద్ర ప్రభుత్వం వాట ఎంత ఉందో, రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఉందో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పాలి. లేకపోతే రేపు పర జనహిత యాత్ర ఎవరైతే మొదలు పెడతారో వాళ్ళు మా వాటెంతో వాళ్ళ వాటెంతో చెప్పాలి. వాళ్ళు చెప్పకపోతే చిత్తశుద్ధి లేదన్నట్టే మేమే చెప్తాం. మాది మాది తవ్వెడు ఉంటే వాంది సోడు ఉంటుంది. మోటు మా ముచ్చట్లు చెప్తాను. తెలంగాణ భాష యాస మాకు కూడా వచ్చు, కానీ మేము ఏది పడుతుంది మాట్లాడదలుచుకోలే. తవ్వేడు మాది, సోడు వాంది.
అంటే తవడంటే ఓకే, సో ఇప్పుడు ముఖ్యంగా రేపు జరగబోయే ఏదైతే పాదయాత్ర ఉందో జనహిత పాదయాత్ర, దాన్ని గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, అంటే రేపు దాని ఆ పాదయాత్రని అడ్డుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఏమంది ఎక్కువనో చెప్పాలి వాళ్ళు.
ఇది ఏమనుకుంటున్నారు?
మేము అడ్డుకుంటే ప్రివెన్షన్ మొట్టమొదలు పోలీసులు వస్తారు. మేము అడ్డుకుంటే ప్రజలు అడ్డుకుంటారు. రేపు మొట్టమొదలు ఎక్కడి నుంచి పాదయాత్ర చేస్తున్నారు అక్కడి నుంచి ప్రజలందరూ సమయత్తమైనరు. ప్రజలందరూ మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మాతో సంప్రదింపులు ఉన్నారు, మా నాయకులతోటి, మా మండలాధ్యక్షులతోటి, మా ప్రతి కార్యకర్తతో టచ్లో ఉన్నారు ప్రజలందరూ. ఏం చేద్దాం రేపు, ఎట్లా ఉరికిద్దాం కాంగ్రెస్ వాళ్ళను, రేపు ఏ ప్లాన్ తోటి అయితే వాళ్ళ జనహిత యాత్రను మనం ఫెయిల్ చేస్తాం, మాకు ఏం ముఖం పెట్టుకుని వస్తారు, మేము ముందటుంటాం, మీరు అనుకుంటారు అని చెప్పేసి మా కార్యకర్తలకే ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. జనహిత యాత్ర అట్టర్ ఫ్లాప్. ఏదైనా చేస్తే వాడు ఏమన్నా పైసలు పెట్టుకొని ఇట్లా చేస్తలేము, కానీ ప్రజలు అడ్డుకుంటారు మాకంటే మొదలు.
అంటే జనహిత యాత్రలో ఏదైతే మీనాక్షి నటరాజన్ గారు చేస్తున్నారో రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ చేయకుండా మీనాక్షి నటరాజన్ గారు చేయడంలో మీరేమనుకుంటున్నారు?
మీనాక్షి నటరాజన్ గారు కీలు బొమ్మ, తోలు బొమ్మ, ఏమీ చేయలేదు. గౌరవ ఆడబిడ్డ, నేను గౌరవిస్తా ఒక మహిళను, వేరే ఉద్దేశం కాదు. కాకపోతే ఆ తోలు బొమ్మను వట్టిగా పంపుతారు. ఎందుకంటే మీరు ఏం చెప్పినా అది అయ్యేది కాదు, ప్రజా సమస్యలు తీర్చేది కాదు. ఈమెవరు? స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి ఇచ్చిన మాట గతి లేదు, మొన్నటికి మొన్న రెవెన్యూ మంత్రి గతి లేదు, ఇరిగేషన్ మినిస్టర్ వచ్చి చెప్పిన దానికే గతి లేదు. ఇంక ఈమె చేంజ్ చేస్తుంది? ఈమె ఉద్ధరిస్తా అని ఇవాళ వస్తుంది వీడికి? పోని మహేష్ గౌడ్ గారు అంటారా పీసీసీ అధ్యక్షుడు, మొట్టమొదలు ఫార్టీ టూ పర్సెంట్ ఏందో చెప్పాలి మహేష్ గౌడ్ యాజ్ ఏ బీసీగా. ఫార్టీ టూ పర్సెంట్లో ఎవరిని తోలినావు? ముస్లిమ్స్ను కలిపినావు అంటే నిజమైన బీసీలకు అన్యాయం చేస్తున్నావు. నువ్వేం బీసీవి? బీసీలకు అన్యాయం చేస్తుంటే ఈ ప్రభుత్వాన్ని ఎందుకు వచ్చని చేస్తలేవు నువ్వు? అధికార పార్టీలో ఉండి రాష్ట్ర ప్రభుత్వంలో బీసీలను తువాల చెప్పెట్టు కొట్టినట్టుగా చేస్తున్నారు. మీరు ముస్లిమ్స్ను కలుపుతున్నారు, మభ్య పెట్టడానికి ఏదో నాటకం ఆడుతున్నారు తప్ప మీకు బీసీల మీద చిత్తశుద్ధి లేదు మహేష్ గౌడ్ గారికి.
ఈ మొన్నటి వరకు బీసీ నలభై రెండు శాతం బీసీలకు చెందాలన్నట్టుగా ఏదైతే ఉద్యమం నడిచిందో దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
నలభై రెండు శాతము వీళ్లకు నిజంగా బలహీన వర్గాల మీద మంచి అభిప్రాయం ఉంటే ఇప్పటికైనా ముస్లిం సోదరులను, ముస్లిం కమ్యూనిటీని తొలగించండి. మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి. బీసీల మీద మీకు అభిమానం ఉంటే బీసీలను డెవలప్ చేయాలంటే ఏం డెవలప్ చేసినావు? ఇవాళ ఎంత ఎనభై శాతం ఉన్నటువంటి బీ ఇవాళ బీసీలల్లా నువ్వు ఎంతమంది ఈ రాష్ట్రంలో పద్దెనిమిది మంది మంత్రులు మంత్రులు ఉంటే అందులో పది మంది మంత్రులను బీసీలను ఇవ్వాలి. నువ్వు ఎంతమందిని ఇచ్చినావు? ఏ నుంచి మొదలు పెడితే జెడ్ వరకు అందులో ఎక్స్ వరకు నీ మంత్రులే, అందరు ఫార్వర్డ్ క్లాసులో ఉన్నారు. అనంగా అనంగా మొన్న ఇద్దరు ముగ్గురికి ఇచ్చిండ్రు. దాని మీదనే తెలుస్తుంది కదా బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి ఎంత మటుకు చిత్తశుద్ధి ఉందో.
అంటే ఈ బీసీ రిజర్వేషన్ ఉద్యమాన్ని నెట్టేయడం కోసమే గోమార్వాడి ఉద్యమం అనేది పైకి తెర మీద తీసుకొచ్చిర్రు అనే వాదనను మీరు ఏకీభవిస్తారా, దీన్ని ఖండిస్తారా?
నూటికి నూరు శాతం ఇవాళ బీసీ ఉద్యమాన్ని ప్లస్ ఈ ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే బీసీలు, రెండవది హిందుత్వం ఐక్య హిందుత్వ ఐక్యతను దెబ్బతీయడానికే వీళ్ళంతా మార్వాడి నుంచి మొదలు కొడితే మా అర్జున బిడ్డలు రాక అందరూ హిందువులమే. వీళ్ళను హిందుత్వాన్ని పక్కకు పట్టించి ఏదో కమ్యూనిస్టు వాళ్ళు, ఏదో హిందూ వ్యతిరేక శక్తులు, బీసీలకు వ్యతిరేక శక్తులు ఈ బీసీ విధానాన్ని పక్కకు దోయాలని చెప్పేసి ఈ గో బ్యాక్ మార్వాడి అన్నాడు. గో బ్యాక్ మార్వాడి అయిందా? ఇలా రోహింగ్యాలు వస్తున్నారు తెలంగాణలో. నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు తెలంగాణను పుట్టినట్టయితే, తెలంగాణ బిడ్డవైతే first go back Rohingya Muslims, go back Pakistan Muslims. విదేశీలు ఉన్నటువంటి ముస్లిమ్స్ హిందూయేతర శక్తులను పక్కకు పంపించేసాయి, నీకు చిత్తశుద్ధి నిరూపించుకోమని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది.
అంటే ఏదైతే రాష్ట్ర టోటల్గా ఇండియా వ్యాప్తంగా ఒక ఆరు లక్షల మంది ఎలాంటి ఐడెంటిటీ లేకుండా ఇతర దేశాల నుంచి వచ్చి ఉన్నారు. వాళ్ళపైన కాకుండా మా పైన అంటున్న మా పైన మమ్మల్ని గో బ్యాక్ మార్వాడి అంటున్నారంటూ ఎంతోమంది మార్వాడీలు కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. మేము ఎవరిని ఏమీ అనకుండా ఏదో చిన్న మిస్టేక్ జరిగింది, దానివల్ల మొత్తం మార్వాడీలని అనడం కరెక్ట్ కాదు అంటే మీరు ఎవరి వైపు ఉంటారు? మీరు దీని గురించి ఏం చెప్తారు?
నూటికి నూరు శాతం మార్వాడి గో బ్యాక్ అనే విధానానికి నేను వ్యతిరేకం. ఎందుకంటే వ్యక్తుల మధ్యలో జరిగిన గొడవను కులాన పరంగా, హిందుత్వం పరంగా, హిందూయేతర శక్తిగా మార్చడం కరెక్ట్ కాదు. ఒకరిద్దరు పని కట్టుకొని చేస్తున్న పని తప్ప, ఇది కమ్యూనిస్టు మైండ్ ఉన్నోడు తప్ప, ఇలా వీళ్ళ మీద విద్వేషపూర్వకంగా చేస్తున్నది తప్ప, ఒకరిద్దరి లొల్లికి గో బ్యాక్ మార్వాడి అంటే వాళ్ళ కులమంతా తప్పు చేసిరా, హిందువులందరూ తప్పు చేసిరా? ఎందుకు వ్యక్తిగతంగా వాళ్ళిద్దరు చూసుకుంటారు. ఆ ఇన్సిడెంట్కు పాల్పడ్డోళ్ళను ఎవరైతే పాల్పడ్డారో దానికి పోలీసు చట్టపరమైన చర్య తీసుకుంటుంది. అది అంత మట్టుకు వదిలేసేయాలి తప్ప ఈ మిగతా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒకరిద్దరిని ప్రోత్సహిస్తుంది. ఏది ఈ శక్తులను, విదేశీ శక్తులను ఏరివేయకుండా దాన్ని దాచిపెట్టుకోవడానికే ఈ మార్వాడి గో బ్యాక్ అనే నిదానాన్ని ముందుకు తీసుకొచ్చింది అనేది మా భావన. ఇది నూటికి నూరు శాతం కరెక్ట్.
సో ఓకే, అనేక విషయాలైతే మనం బీజేపీ కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్తో మాట్లాడాము. చివరిగా ఆయన చేస్తున్న డిమాండ్ ఏంటి? రేపు మీనాక్షి నటరాజన్ గారి పాదయాత్ర సందర్భంగా మీరు చివరిగా ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వానికి?
ఈ ప్రాంతంలో మీరు ఇచ్చినటువంటి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చితేనే జనహిత యాత్ర చేయాలని చెప్పిస్తాను. లేదు నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా అని మీనాక్షి, మా ఆడబిడ్డ మీనాక్షి నటరాజన్ ఏదైతే అనుకుంటుందో అంటుందో తెలియదు, కానీ మొట్టమొదటిగా ప్రభుత్వంలో కీలక నేత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన మాట స్థానిక శాసనసభ్యుల ద్వారా పోయినటువంటి విషయాన్ని ఫస్ట్ నెరవేర్చినాక రావాలని చెప్పేసి బీజేపీ డిమాండ్ చేస్తూ ఉంది. మీ మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేసినంత మాత్రాన ఈ ప్రభుత్వంలో ఏమీ ఒరగదు. ప్రభుత్వానికి కండ్లుండి చూడలేని ప్రభుత్వం ఇది. సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు వచ్చి ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా జనహిత యాత్ర చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మీతో ఒరగేది కాదు, చేసేది కాదు. ఎందుకు చేస్తారో అర్థం లేదు. ఈ సమస్య, ప్రాంత సమస్యలు మాత్రం పరిష్కరించిన తర్వాత జనహిత యాత్ర పెట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
సో ఇది పరిస్థితి. అనేక విషయాలు అయితే మనం చర్చించాము. వీటిపైన ఇప్పుడు వరకు మనం చర్చించిన అంశాలపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.